ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర బహుళ పంచమి, ఇందు వాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో స్థానికంగా సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య రెండు వందల తొంభై ఐదు. ఈరోజు రెండు వందల తొంభై ఐదవ రోజు, రెండు వందల తొంభై ఐదవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ఇరవై రెండవ రోజు నలభై మూడవ పద్యాన్ని, నలభై నాలుగవ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నలభై మూడవ పద్యం. కలియుగ మర్త్యకోటి నిను కన్గొనరాని విధంబో భక్తవత్సలత వహింపవో చటుల సాంద్ర విపద్దశవార్ధి కృంగుచో బిలిచిన బల్క వింత మరపే నరులిట్లన రాదుగాక నీ తలపునలేదే సీతచరా దాశరథి కరుణాపయోనిధి. ఆ ఆ మీకు ఒక చిన్న విన్నపం. ఈ పద్యాలన్నింటినీ మేడవరం రాధాకృష్ణమూర్తి గారు భవదీయుడికి వాట్సాప్ మాధ్యమం ద్వారా అందించారు. అలాగే గళం శ్రీ కీర్తిశేషులు రాణి కామేశ్వరరావు గారు. ఇప్పుడు నలభై మూడవ పద్యానికి తాత్పర్యం ఇలా ఉన్నది. ఓ దశరథ రామ, నేను మిక్కిలి ఆపత్సముద్రంలో మునుగుతూ నిన్ను పిలిచిన పల్కవదేమి? ఇదేమి కలియుగంలో మనుష్యులకు కనపడరాదనుకున్నావా? లేక నాపై నీకు వాత్సల్యం కలగడం లేదా? ఈ విధంగా నన్ను మర్చిపోవుచున్నావా? నీకు మరపు అని మాబోటి వాళ్ళు చెప్పరాదు, కానీ సీతాదేవికి కలిగిన చెరను మరవవు కదా. నేను కూడా అట్లే చెరను కలిగిన మిమ్ము పిలిచిన పలకని నీ మరపు ఎక్కడిది? ఇప్పుడు నలభై నాలుగవ పద్యాన్ని పాడుకొని దాని తాత్పర్యాన్ని తెలుసుకుందాం. జనవరమీ కథాళి వినసైపక కర్ణములందు ఘంటికానినద వినోదముల్ సలుపు నీచునకున్ వరమిచ్చినావు. నిన్ననయము నమ్మి కొల్చిన మహాత్ములకేమియో సంగదవో సనందనం సనందనుత మా కొసంగుము దాశరథి కరుణాపయోనిధి. నిన్ననయము నమ్మి కొల్చిన మహాత్ములకేమియో సంగెదో సనాతననుత మా కొసంగుము దాశరథి కరుణాపయోనిధి. ఈ నలభై నాలుగవ పద్యానికి తాత్పర్యం ఇలా ఉంది. ఓ రాజా, ఓ దశరథ రామ, నీ కథనలను వినటానికి సహింపక, ఓ దశరథ రామ, నీ కథలను వినడానికి సహింపక తన చెవుల్లో గంటల ధ్వని వేడుకలను సల్పు అల్పునికి అధమునికి కోరిన వరములిచ్చి ఉన్నావు కదా. ఎల్లప్పుడూ నిన్ను నమ్మి సేవించు వారికి ఏమి ప్రసాదిస్తావు? ఓ సనందనులచే సనందనులనే ఋషి చేత కొనియాడబడినవాడా, వారికిచ్చినట్లే మాకు ప్రసాదింపుము.
మాకును ప్రసాదింపుము దేవా. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు లండన్ మహానగర సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు మరికొన్ని శివభక్తి గీతాలను ఈరోజు ముఖ పుస్తకం మాధ్యమం ద్వారా ప్రత్యక్షంగా పాడుకొని ఆనందించవలనని నేను సంకల్పించాను. విని ఆనందించగలరని ప్రార్థన. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.